Hi friends, belly dance videos ఈ విధంగా ఏఐతో జనరేట్ చేయవచ్చు అంటే చేయవచ్చు. చాలా సింపుల్గా మీరు మీ మొబైల్లోనే లేదా మీ ల్యాప్టాప్లో మీరు ఈ విధంగా A I generated belly dance videos అయితే క్రియేట్ చేయొచ్చు. ఎలా చేయాలి ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా మీరు మీ మొబైల్లోనే ఈ బెల్లీ డ్యాన్స్ వీడియోస్ అయితే క్రియేట్ చేయవచ్చు. మీరు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి మీరు ఎలాంటి వీడియోస్ కావాలన్నా చేయవచ్చు. మన ఛానల్లో డైలీ అయితే ఏఐ టెక్నాలజీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీకు యూట్యూబ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ చేయవచ్చు. ఎవరికైనా మానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, యాడ్సెన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా నాకైతే మెసేజ్ చేయవచ్చు. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఈ వీడియో ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికంటే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్. ముందుగా మీరు చాట్ జీపీటీని అయితే ఓపెన్ చేయండి. ప్రతి ఒక్కరు అయితే చాట్ జీపీటీలోనే చేయవచ్చు. చాట్ జీపీటీ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ట్రై చాట్ జీపీటీ మీద ఇక్కడ మీరు ఏది కావాలని అడగవచ్చు. బెల్లీ డ్యాన్స్ కాదు, మీకు ఏది కావాలంటే అడగవచ్చు. మీరు ఏది అడిగినా దానికి సంబంధించినవి అయితే ఇస్తుంది. ఇక్కడ write a glamour belly dance అని ఇక్కడ మీరు మీకు నచ్చిన విధంగా ఇమేజ్ PROMPT అని ఇక్కడ ఈ విధంగా ఇచ్చినట్టయితే దానికి సంబంధించింది అయితే ఇస్తుంది. ఇంకా మనకేం కావాలి, మోడల్గా కావాలంటే మోడల్ కానీ రాసుకోవాలి, లేకపోతే ఇంకా డ్రెస్ మీకు నచ్చిన విధంగా ఇలా PROMPT ఈ విధంగా ఇచ్చినట్టయితే మీకు దానికి తగ్గ ఇమేజెస్ అయితే ఇక్కడే జనరేట్ చేస్తుంది. ఇక్కడ ఒకవేళ జనరేట్ కాకపోతే మీరు మైక్రోసాఫ్ట్ డిజైనర్ అంటుంది, అక్కడైతే ఇంకా క్వాలిటీగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా నేను PROMPT అని ఇస్తున్నాను. PROMPT అని ఇస్తే మనకు ఇంకా ఇక్కడ PROMPT అయితే ఇస్తుంది. ఇక్కడ ఇమేజెస్ మీకు నచ్చకపోతే PROMPT అని అడగండి, ఆ ఇమేజ్ తగ్గ PROMPT అయితే ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ని తీసుకెళ్ళి మనం ఇంకా చాలా రకాల అయితే ఉన్నాయి AI tools, దాంట్లో అయితే మీరు అయితే జనరేట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ అయితే అడిగాను, నాకు ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ అయితే ఇస్తుంది. మీరు హండ్రెడ్ ప్రాంప్ట్స్ అడిగినా హండ్రెడ్ అయితే ఇస్తుంది. మీరు ఎన్ని ప్రాంప్ట్స్ కావాలంటే అన్ని. అంటే మనకు ఏ ప్రాంప్ట్లో ఎలాంటి ఇమేజెస్ ఉందో తెలియదు కాబట్టి మీరైతే ఇక్కడ ప్రాంప్ట్స్ అయితే అడగండి. ప్రాంప్ట్స్ అడిగితే అవి ప్రాంప్ట్స్ అయితే జనరేట్ చేస్తుంది. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ అయితే జనరేట్ చేసింది. ఈ ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్లో వన్ బై వన్ చెక్ చేద్దాం ఏ ఇమేజ్ మంచిగా ఉంది అనేది. ఇప్పుడు ఒక PROMPT అయితే తీసుకున్నాను. దీన్ని మనం లియోనార్డో అంటే మీరు మైక్రోసాఫ్ట్ డిజైనర్ అని చేయొచ్చు, లేకపోతే లియోనార్డో ఏ చాలా టూల్స్ అయితే ఉన్నాయి. ఏ టూల్స్ అనేది చాలా అయితే ఉన్నాయి. మీరు ఎందులో కావాలన్నా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లియోనార్డో అని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇమేజ్ అనేది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యాంగ్ ఇక్కడ సిక్స్టీన్ నైన్ తీసుకోండి. ఇక్కడ మీరు పోర్ట్రైట్లు కావాలా ల్యాండ్స్కేప్ కావాలనేది మీరు సిక్స్టీన్ నైన్లో తీసుకోండి. ఇక్కడ మీడియం పెట్టుకోండి. ఇక్కడ ఫ్లక్స్ అనేది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు PROMPT అయితే అడుగుతుంది. ఇక్కడ PROMPT దగ్గర మీరైతే PROMPT అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇందా మనం కాపీ చేసుకున్నాం కదా చాట్ జీపీటీలో, ఆ PROMPT ఇక్కడ పేస్ట్ చేసి నేనైతే జనరేట్ మీద క్లిక్ చేశాను. జనరేట్ మీద క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ మనకు జనరేట్ అయితే అయిపోయింది. చూడండి ఇంకోండి ఈ విధంగా జనరేట్ అయిపోయింది ఒక PROMPT. అదేవిధంగా ఇంకా మనకు ఫిఫ్టీన్ రకాల ప్రాంప్ట్స్ అయితే అడిగాం కదా, ఒకవేళ ఇది నచ్చలేదు మీకు, నచ్చకపోతే ఇంకా మనకు చాలా ప్రాంప్ట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ ప్రాంప్ట్స్ అన్నిటిని ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ అయితే నచ్చిందో దాన్ని మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ డౌన్లోడ్ సింబల్ కూడా ఉంది కింద, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఇమేజ్ కొంచెం బాగలేదు, అయితే నేను సెకండ్ PROMPT తీసుకుంటున్నాను. సెకండ్ ప్రాంప్ట్లో ఇంకొంచెం మనకు బెటర్ క్వాలిటీ అయితే ఉంటుంది. నేను సెకండ్ PROMPT తీసుకుని కాపీ చేశాను. ఇక్కడ చూడండి జనరేట్ క్లిక్ చేశాను. జనరేట్ క్లిక్ చేస్తే చూడండి ఇంకా కొంచెం బెటర్గా అయితే వస్తుంది మనకు. అలాగే మనం ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ అయితే అడిగాం. ఇంకొంచెం చూడండి ఇది కొంచెం లుక్ చూడడానికి అయితే బాగుంది. ఇక్కడ సెకండ్ PROMPT ఇది. ఈ విధంగా సెకండ్ PROMPT కాపీ చేసి ఇక్కడ లియోనార్డో ఏఐలోకి వచ్చి ఇక్కడ పేస్ట్ చేసాను. చూడండి ఇక్కడ చూస్తే కొంచెం బెటర్గా అయితే ఉంది. ఇక్కడ ఈ విధంగా వీటిని మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. మీకు ఏ పిక్ అయితే నచ్చిందో అవి మాత్రం డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ థర్డ్ ఉంది, ఇంకో ప్రాంప్ట్ని నేను కాపీ చేస్తున్నాను. కాపీ చేసి లియోనార్డో ఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఇంకోండి ఇంకో ప్రాంప్ట్ని అయితే నేను ఇక్కడ పేస్ట్ అయితే చేస్తున్నాను. చేసి జనరేట్ మీద క్లిక్ చేస్తున్నాను. జనరేట్ మీద క్లిక్ చేస్తే ఇంకా అవి మనకు ఇంకా క్వాలిటీకి అయితే వస్తాయి. చూడండి ఇంకోండి మనకు ప్రాంప్ట్కి తగ్గట్టు అంటే చాలా ప్రాంప్ట్స్ ఉన్నాయి కదా, మీరు వన్ బై వన్ PROMPT అయితే తీసుకోండి. ఆ ప్రాంప్ట్కి తగ్గట్టు ఇమేజెస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. మీకు ఎందులో అయితే నచ్చిందో ఆ PROMPT మాత్రం ఇక్కడ ఫోర్త్ PROMPT అయితే తీసుకుంటున్నాను. ఫోర్త్ ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ అయితే చేస్తున్నాను. చేసి జనరేట్ మీద క్లిక్ చేస్తున్నాను. జనరేట్ మీద క్లిక్ చేస్తే ఇంకోండి మనకు ఇమేజెస్ అయితే ఈ విధంగా వస్తూ ఉంటాయి. ఈ విధంగా మీకు ఏ ఇమేజెస్ నచ్చాయో ఆ ఇమేజెస్ని సేవ్ చేసుకొని మీరైతే వీడియో రూపంలో అయితే కన్వర్ట్ చేయవచ్చు. ఇమేజ్ టు వీడియో రూపంలో ఎలా కన్వర్ట్ చేయాలో నెక్స్ట్ చెప్తాను. ముందుగా ఇమేజెస్ని మనం ఎలా డౌన్లోడ్ చేయాలో తెలుసుకోవడం. ఈ విధంగా ప్రాంప్ట్స్ని క్రియేట్ చేయాలి. ప్రాంప్ట్స్ తర్వాత మీకు ఏ PROMPT అయితే నచ్చిందో ఆ ప్రాంప్ట్ని ఈ విధంగా కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత లియోనార్డో ఏ సైట్లోకి అయితే వెళ్ళాలి, ఏ టూల్లోకి. ఇక్కడ దీని అయితే పేస్ట్ చేసి ఇక్కడ జనరేట్ మీద క్లిక్ చేయాలి. జనరేట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఇమేజెస్ అయితే వస్తాయి. ఇమేజెస్ని ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ మనకు చాలా క్వాలిటీకి అయితే వచ్చాయి. ఇంకా ఇక్కడ మనం ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ అడిగాం కదా, మీకు నచ్చితే అడగవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఈ విధంగా ఎక్కువ ప్రాంప్ట్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ విధంగా ఎక్కువ ప్రాంప్ట్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా వన్ బై వన్ పిక్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనకు అలా ఆల్ ఆల్ ప్రాంప్ట్స్ అయితే ట్రై చేస్తే మీకు ఎక్కువ ఏ క్వాలిటీ వీడియోస్ ఫొటోస్ అయితే నచ్చాయో ఆ ఫొటోస్ని మీరైతే సేవ్ చేసుకుని మీరైతే వీడియోగా కన్వర్ట్ చేయొచ్చు, ఇమేజ్ టు వీడియో కన్వర్ట్ చేయొచ్చు. ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ప్రాంప్ట్లో ఈ విధంగా మనకు రకరకాల స్టైల్స్ అయితే ఉన్నాయి. మన లాస్ట్ ప్రాంప్ట్ని అయితే ఇక్కడ నేను ట్రై చేస్తున్నాను. ఇంకోండి లాస్ట్ ప్రాంప్ట్స్ ఈ విధంగా ప్రతి ఒక్క ప్రాంప్ట్లో ఇమేజెస్ అయితే డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చాయి. ఈ విధంగా మీకు ఏ ఇమేజెస్ అయితే నచ్చాయో ఆ ఇమేజ్ని జస్ట్ ఇక్కడ కింద డౌన్లోడ్ సింబల్ అయితే కనిపిస్తుంది, డౌన్లోడ్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయితే అయిపోతుంది మీ గ్యాలరీలోకి. ఈ విధంగా ప్రతి ఒక్క మీకు ఏ పిక్ అయితే బాగా నచ్చిందో ఆ పిక్ని ఇక్కడ ఈ విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఇమేజెస్ మాత్రమే తీసుకోండి. అంటే మీకు వీడియోగా కన్వర్ట్ చేయాలంటే కొంచెం క్వాలిటీ ఉండాలి కదా. మనం స్టార్టింగ్లో చూపించిన విధంగా ఈ విధంగా మంచి ఇమేజ్ని అయితే ఈ విధంగా డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయితే ఆటోమేటిక్గా అయిపోతాయి. ఈ విధంగా మనం ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ని అయితే ట్రై చేసాం. మీరు కావాలంటే ఎన్నైనా ట్రై చేసుకోవచ్చు. నేను మామూలుగా మీకు అయితే చూపించడం కోసం ఈ విధంగా అయితే చూపించాను. ఈ విధంగా మనం ప్రాంప్ట్స్ అయితే ట్రై చేసాం కదా. ఇప్పుడు మనకు ఇమేజెస్ అయితే డౌన్లోడ్ అయిపోయాయి. కొన్ని ఇమేజెస్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇమేజెస్ నుంచి మనం వీడియోగా ఎలా కన్వర్ట్ చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఇమేజెస్ అన్నీ మీరు మీకు నచ్చిన ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకోండి వన్ బై వన్. ఇక్కడ మనం ఫిఫ్టీన్ ప్రాంప్ట్స్ని ట్రై చేసాం కాబట్టి ఇక్కడ మనకు చాలా రకాల ఇమేజెస్ అయితే ఉన్నాయి. ఇందులో మీరు మీకు నచ్చినవి ఒక టూ ఒక ఫైవ్ are ten ఇమేజెస్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఒక నేను ఒక ఫైవ్ ఇమేజెస్ are ten ఇమేజెస్ని అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోండి. జస్ట్ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే చాలు, డౌన్లోడ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఇంకోండి, ఈ విధంగా నేను అన్ని దాంట్లో అయితే అన్ని ప్రాంప్ట్స్ నుంచి ఒక్కొక్క ఇమేజెస్ని డౌన్లోడ్ అయితే చేస్తున్నాను. అంటే క్వాలిటీ ఉన్న ఇమేజెస్ని డౌన్లోడ్ చేస్తున్నాను, మంచిగా ఉన్న ఇమేజెస్ని. ఆ ఇమేజ్ని మనం వీడియో రూపంలో కన్వర్ట్ చేద్దాం. చాలా సింపుల్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఏఐ టూల్స్లో చాలామంది ఉపయోగించి ఈ విధంగా అద్భుతమైన ఏఐ జనరేటెడ్ మూవీస్, ట్రైలర్స్ విధంగా క్రియేట్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు. తర్వాత పిక్స్వర్స్ ఏఐ అని క్లిక్ చేయండి. పిక్స్వర్స్ ఏఐ ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇమేజ్ టు వీడియో అంటే దీనికి చాలా రకాలు ఉన్నాయి. హీలియో డాట్ ఏఐ అని చేయొచ్చు, మీకు ఇంకా చాలా ఉంటాయి. ఇమోష్ ఇమేజ్ టు వీడియో ఇప్పుడు మనం క్రియేట్ చేద్దాం. ఇప్పుడు ఇమేజ్ని అప్లోడ్ చేస్తే ఆ ఇమేజ్ అనేది వీడియో రూపంలో కన్వర్ట్ అవుతుంది. ఈ విధంగా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ విధంగా ఇమేజ్ని అప్లోడ్ చేసినట్టయితే ఇక్కడ ఇమేజ్ని అప్లోడ్ చేసి పైన ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నట్టు ఏదైనా ప్రాంప్ట్ ఇవ్వండి. ప్రాంప్ట్ ఇస్తున్నట్టయితే బెల్లీ డ్యాన్స్ చేస్తున్నట్టు కావాలి. ఈ విధంగా ఇచ్చినట్టయితే మీకు ఈ విధంగా డ్యాన్స్ చేస్తే అయితే కనిపిస్తుంది. తర్వాత రన్వేలోనే చేయొచ్చు. ట్రై రన్వే అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీరైతే చేయవచ్చు. ఇక్కడ ట్రై రన్వేలో సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇమేజ్ అయితే అప్లోడ్ చేసి మీరైతే ఈ విధంగా ఇచ్చినట్టయితే మీకు సైజ్ ఎంత కావాలో సెలెక్ట్ చేసుకోండి. సైజ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ జనరేట్ మీద క్లిక్ చేసినట్టయితే జనరేట్ అయితే అయిపోతుంది. జనరేట్ మీద క్లిక్ చేసినట్టయితే జనరేట్ అయిపోతుంది. ఇమేజ్ టు వీడియో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యాక వెయిట్ చేస్తే మీకైతే వీడియో అయితే రెడీ అయిపోతుంది. ఇమేజ్ టు వీడియో రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ ఇమేజ్ని ఈ విధంగా ఇమేజ్ టు వీడియోలో కన్వర్ట్ చేసుకొని దాన్నే మీరు వీడియో మొత్తం ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇంకోండి ఇక్కడ ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకు వీడియో అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ డౌన్లోడ్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు అయితే డౌన్లోడ్ అయిపోతుంది. మీకు ఈ విధంగా ఒక ప్రాంప్ట్ని ఇది తీసుకుని మనకు ఇక్కడైతే అప్లోడ్ చేయవచ్చు. ఇక్కడ అప్లోడ్ చేసినట్టయితే డ్యాన్స్ టైప్ మనకు కావాలి కాబట్టి ఈ ప్రాంప్ట్ని ఇక్కడ అప్లోడ్ చేసినట్టయితే మనకు డ్యాన్స్ టైప్ అయితే వస్తుంది. ఈ విధంగా మీరు లేకపోతే ఇక్కడ బెల్లీ డ్యాన్స్ టైప్ అని మీరు ప్రాంప్ట్ ఏదైనా రాసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా కొంచెం ఇంగ్లీష్ వస్తే చాలు విధంగా అయితే రాసుకోవచ్చు. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో ఇక్కడ క్లోజ్అప్ బెల్లీ డ్యాన్స్ అని ఇక్కడ నేను రాస్తున్నాను. క్లోజ్అప్ బెల్లీ డ్యాన్స్ అని ఇక్కడ దాని టైప్ అయితే మనకు వస్తుంది. ఈ విధంగా మీరు మీకు నచ్చిన విధంగా అయితే రాసుకోవచ్చు. లేకపోతే సినిమాటిక్ అని రాసుకోవచ్చు, స్టైలిష్ అని రాసుకోవచ్చు, లేకపోతే మీరు ఏ విధంగా అయినా రాసుకోవచ్చు. ఇక్కడ మనకు చాలా రకాలు అయితే ఉంటాయి. మీరు రాసినట్టయితే అవి అయితే జనరేట్ అయిపోతాయి. ఈ విధంగా ఇమేజ్ టు వీడియో రూపంలో జనరేట్ అయితే పోతే చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ఈ విధమైన వీడియోస్ క్రియేట్ చేయొచ్చు. యూట్యూబ్లో చాలా మంది అయితే చేస్తున్నారు, చాలా మంది యూట్యూబ్లో ఈ విధమైన వీడియోస్ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు మనం జనరేట్ చేసిన వీడియోస్ అన్ని ఈ విధంగా మీ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ ఫిల్మోరా కానీ క్యాప్ కట్ కానీ కైన్ మాస్టర్లో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కైన్ మాస్టర్లో కూడా ఈ విధంగా one by one video add చేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత దాని కింద మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. లేకపోతే దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే నో కాపీరైట్ యూజ్ చేయాలి, కాపీరైట్ యూజ్ చేయకూడదు. ఈ విధంగా క్రియేట్ చేయవచ్చు.